ఇవాళ వీడియో తగరం. తగరము శుద్ధి చేయటం అంటే, తగరం శుద్ధి చేయటం అంటే చాలామంది నూనెలో వేస్తారు. కానీ తగరాన్ని ఎలా శుద్ధి చేయకూడదు. నూనెలో వేస్తే తగరం కిరికిరి పోదు. కిరికిరి అంటే ఏంటంటే, తగరాన్ని మీరు గనక కడ్డీ చేసినా లేకపోతే ఏదైనా ఒక దాన్ని చేసినా దాన్ని చెవి దగ్గర ఎలా ఎలా రెండు రెండు చేతులతో బాగా చెవి దగ్గర వెనక్కి ముందుకి తిప్పుతుంటే, ఇట్లా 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 వంచుతుంటే, వెనక్కి ముందుకి వంచుతుంటే అది కిరికిరి కిరికిరిని సౌండ్ చేస్తుంది. ఆ సౌండు వెండిలో ఉండదు, ఇంకే మెటల్లోనూ ఉండదు. అయితే మనం తగరాన్ని గట్టిపరిచి ఏదైనా ఒక అల్లాయి మెటలో సిల్వర్గా చేయాలి లేదా ఇంకోలా చేయాలి అనుకున్నప్పుడు ఆ కిరికిరి ఉండకూడదు. అలాగే రెండోది, ఈ కెమికల్ చూడండి, కెమికల్ మధ్యలో తగరం పెడుతున్నాను. ఓకే, ఈ కెమికల్ ఏంటనేటువంటిది మీరు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి వీడియో పెట్టాలి. అయితే ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ కోసం మెంబర్స్ ఓన్లీ వీడియో అనే దాంట్లో పెడుతున్నాను. కాబట్టి మీకు మాత్రమే ఇది కనపడుతుంది, మిగతా వాళ్ళకి కనపడదు. ఈ తగరము మధ్యలో పెట్టింది ఈ కెమికల్ పెట్టి దీన్ని పెడుతున్నాను. అలాగే ఇందులో తగరం ఏ విధంగా శుద్ధి అవుతుంది అంటే, కెమికల్ మధ్యలో పెట్టి తగరాన్ని కరిగించినప్పుడు ఈ తగరము పంచవర్ణాలు అంటే కరిగిస్తే బంగారము, నీలము, ఆకుపచ్చ రంగుల్లో కరుగుతుంది. ఇది ఏది తగరం కరిగించినప్పుడు మెటల్ మీద మనకు రంగులు కనపడతాయి. కానీ ఆ రంగులు వెండిలోనూ కనపడవు, గోల్డ్ కరిగించినప్పుడు కనపడవు. కాబట్టి మనం దీన్ని వేరే మెటల్గా మార్చాలనుకున్నప్పుడు మనకి ఈ లక్షణాలు ఉండకూడదు, కిరికిరి ఉండకూడదు. చెవి దగ్గర పెట్టి ఇట్లా నొక్కుతా, ఇలా ముందుకి వెనక్కి నొక్కుతూ ఉంటే, వంచుతూ ఉంటే కిరికిరిమనే సౌండ్ రాకూడదు. అలాగే కరిగించినప్పుడు బంగారు రంగు, నీలం రంగులు రాకూడదు. సో తగరము ఆ విధంగా శుద్ధి చేసుకోవాలి. ఇది మీకు ఎంతవరకు వీడియో అంటే, తగరాన్ని శుద్ధి చేసి గట్టిపరచడం అంటే హార్డ్నెస్ పెంచుతాను. అంటే తగరం స్మూత్గా ఉంటుంది కదా, మనం కొట్టామనుకోండి తగరం మెత్తగా సాగిపోద్ది. కానీ ఇప్పుడు లాస్ట్లో ఈ కెమికల్ వల్ల ఈ తగరము ఏమవుద్దంటే స్మూత్నెస్ రాకుండా హార్డ్గానే ఉంటుంది అనమాట. ఇదే మీకు కానీ టెంపరేచర్ పెరగదు. ఇది కేవలం ఫిజికల్ ప్రాపర్టీ శుద్ధి, రసవాద శుద్ధి. అర్థమైందా మీకు? ఇది రసవాద శుద్ధి మాత్రమే. ఇప్పుడు ఈ రసవాద శుద్ధిలో మెంబర్స్ ఓన్లీ వీడియోస్ కదా, ఇందులో కేవలం మీకు కొన్ని వీడియోలు పెడతాను ఫ్యూచర్లో. మెంబర్స్ ఓన్లీ వీడియోస్ వస్తాయి, జాగ్రత్తగా గమనించండి. ఫిబ్రవరి నెలలో మెంబర్స్ ఓన్లీ వీడియోస్ కొన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా గమనించండి. ఇప్పుడు ఈ కెమికల్ మధ్యలో పెట్టి హీటింగ్ ఇస్తాను. ఒక 600 డిగ్రీస్, 500 డిగ్రీస్లో ఒక పావు గంట వదిలేస్తాను దాన్ని. ఆ వదిలేసిన తర్వాత అది ఏమవుతుందంటే మీకు చక్కగా గట్టి పడిపోతుంది తగరం. తగరంలో గట్టితనం అనేది వస్తుంది. ఇదే విధంగా 2-3 సార్లు చేస్తే ఏమవుద్ది అనేది కూడా నాకు తెలియదు. కాకపోతే ఇది దీని లక్షణాలు ఏంటంటే కిరికిరి ఉండదు, గట్టిగా అయిపోతుంది తగరం. మనం సుత్తుతో కొట్టినప్పుడు మామూలు పచ్చి తగరం సాగిపోద్ది బాగా, కానీ ఇది అలా సాగదు. వెండి ఏ విధమైనటువంటి గట్టితనంతో ఉంటుందో ఈ తగరము ఇంది పుటంలోంచి తీసేటప్పటికి ఆ రకమైన గట్టితనంతో వస్తుంది. కానీ టెంపరేచర్ పెద్దగా పెరగదు. టెంపరేచర్ని మళ్ళీ పెంచుకోవాలా. ఇప్పటి వరకు అయితే న్యూట్రల్ మెటల్ అంటే మధ్యలో మెటల్ చేస్తాము. ఇది యాసిడ్ ప్రూఫ్ ఏమి ఉండదు. అంటే ఎందుకు ఉండదంటే యాసిడ్ ప్రూఫ్ ఇది వైట్కైనా ఎల్లోకైనా మనం మార్చుకునేలాగా మనం దీన్ని న్యూట్రల్ మెటల్ చేస్తాము. ఇప్పుడు ఈ తగరంని ఈ కెమికల్లో నుండి బయటకు తీసాము. తీసిన తర్వాత చూడండి, కెమికల్లో నుండి బయటకు తీసాము. తీసిన తర్వాత దీన్ని ఈ కెమికలు కడిగేయాలి బాగా. కడిగేసిన తర్వాత అడుగున మనకు తగరం రాజను మొక్కలు ఉంటాయి. ఈ తగరము పంచవర్ణాలు పోతాయి. కరిగిస్తే వర్ణాలు ఏముండవు, మామూలు కలర్లోనే ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది వెండిలాగా. అదేవిధంగా ఒక 100 డిగ్రీలు ఎక్కువ టెంపరేచర్ పెరిగి ఉంటుంది. టెంపరేచర్ మనం సపరేట్గా పెంచుకోవాలి, ఇందులో పెరగదు. అయితే మిగతా లక్షణాలన్నీ వస్తాయి, వెండికి కావాల్సిన లక్షణాలన్నీ వస్తాయి. తగరము ఇక్కడ గట్టి పడిపోతుంది. సుత్తో కొట్టినప్పుడు తగరం అంత మెత్తగా సాగదు, ఒక స్లోగా సాగుతుంది. వెండి ఎలా సాగుతుందో అట్లా గట్టితనంతో సాగుతుంది. కానీ పగులేముండదు, మెత్తగానే ఉంటుంది. తగరం యొక్క ప్రాపర్టీస్ కొన్ని మార్చామన్నమాట. ఇంకా దీనికి కొంచెం టెంపరేచర్ పెంచేస్తే సిల్వర్కి వెళ్తుంది. ఓకే, పాలు వచ్చేలా చేసుకొని టెంపరేచర్ పెంచుకుంటే సిల్వర్తో సమానమైన మెటల్ వస్తుంది. ఇంకా రెండవ స్టెప్లో ఒకవేళ ఎల్లోకి వెళ్ళాలంటే అలా పాలు వచ్చి టెంపరేచర్ పెరిగిన తగరానికి మనం కలర్ ఇచ్చుకుంటే అది ఎల్లోకి వెళ్తుంది. ఇట్లాగా దీని దశలు మార్చుకుంటూ వెళ్ళాలి. ఇందులో ఫస్ట్ స్టెప్ ఏంటంటే రసవాద శుద్ధి. ఇప్పుడు మనం చేసింది ఏంటి, రసవాద శుద్ధి. రసవాద ప్రకారము శుద్ధి చేసాం అంతే తప్ప దీన్ని వేరే విధంగా చేయలేదు. ఇప్పుడు రసవాద ప్రకారము శుద్ధి చేసినప్పుడు కిరికిరి పోవాలి, అలాగే పంచరంగులు పోవాలి. ఈ రెండు పోవాలి. పోతేనే మనకి శుద్ధి అయినట్టు. ఆ తర్వాత దాన్ని టెంపరేచర్ పెంచుకోవటం, రంగులు ఇచ్చుకోవటం తర్వాత విషయాలు. ముందు శుద్ధి అయితే ఇది రావాలా, గట్టిగా ఉండాలి, ఫిజికల్ హార్డ్నెస్ రావాలి. ఇది ఇప్పటి వరకు 3 వచ్చినాయి ఇందులో. ఇప్పుడు నీళ్ళతో కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇక లాస్ట్లో ఇది తగరము శుద్ధి అయింది.
ఇప్పటి వరకు మెంబర్స్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు నాకు మీ మెంబర్షిప్ కట్టినట్టు నాకు వాట్సాప్ పెట్టండి నెంబర్కి. మీరు కట్టిన మెంబర్షిప్ కట్టిన వాళ్ళకి దీని విషయం నేను తెలియజేస్తాను. ఇదేంటో ఈ కెమికల్ ఏంటో నేను చెప్తాను. మిగతాదంతా వీడియోలో చూసినట్టు చేసుకోండి. మెంబర్షిప్ ఒకవేళ ఎవరైనా ఫార్ములా కావాలంటే మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు ఫార్ములాకి కొంత కాస్ట్ కట్టి మీరు ఫార్ములా తీసుకోవచ్చు. విషయం తెలియజేస్తాను. సో ఇది ఫస్ట్ స్టెప్. మీరు తగరాన్ని సున్నం చేసుకోవాలన్నా, సింధూరం చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చేసుకోవాలన్నా ముందు ఈ శుద్ధి చేయాలి. ఈ శుద్ధి చేయకుండా అంటే పంచవర్ణాలు పోవాలి, మెత్తగా ఉండాలి, అంటే గట్టితనం రావాలి. తగరంలో కొడితే గట్టితనం చూడండి. ఇప్పుడు కొడుతున్నాను మీకు, ఈ తగరాన్ని కొట్టి చూపిస్తాను లాస్ట్లో చూడండి. ఈ తగరాన్ని మళ్ళీ కరిగిస్తాను చూడండి, మెత్తగా కరిగిస్తున్నాను, వెలుగారం వేసి కరిగించాను అనమాట. అయితే ఈ తగరము పంచవర్ణాలు పోవాలి, గట్టితనం రావాలి, అలాగని పగలకూడదు, సాగాలి, వెండిలాగా ప్రాపర్టీస్ రావాలి. ఓకే, అలాగే కిరికిరి శబ్దాలు రాకూడదు. ఇప్పుడు ఈ తగరము ఫస్ట్లో తగరాన్ని మనం ఇలా చేత్తో గట్టిగా వంచితే, రెండు చేతులతో వంచితే వంగిపోద్ది, అంత మెత్తగా ఉంటుంది. కానీ వెండి అలా వంగదు కదా. ఇప్పుడు ఈ లాస్ట్లో ఈ పుటమేసి తీసిన తర్వాత, ఈ ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చే తగరము సేమ్ వెండి ఎంత హార్డ్నెస్లో ఉంటుందో సేమ్ అదే హార్డ్నెస్కి వస్తుంది, చేత్తో వంగదు. కింద మూత కూడా తేడా వస్తుంది అనమాట. తగరం నేల మీద వేసినప్పుడు స్మూత్గా మూత వస్తుంది, వెండి కొంచెం కంగుమనే మూత వస్తుంది అనమాట. ఆ మూత మారుతుంది. సో ఇక్కడికి అన్ని లక్షణాలు వచ్చేస్తాయి, కేవలం టెంపరేచర్ ఒకటే పెరగదు. దానికి సపరేట్గా మళ్ళీ నేను ఎప్పుడైనా దాని మీద ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వీడియో పెడతాను. టెంపరేచర్ పెంచొచ్చు, అదేం పెద్ద విషయం ఏం కాదు. సో అది వీడియో పెట్టిన తర్వాత దాని విషయం ఆలోచిద్దాం. ఇప్పటివరకు అయితే మీరు తగరము ఏ రకంగా చూడండి, కొడతా ఉన్నాను, సాగుతూ ఉంటుంది. అది ఎంత కొట్టినా సాగుతుంది, చేత్తో నొక్కితే నొక్కడదు. మన తగరం మారిపోయింది, గట్టిగా అయింది, ఫిజికల్ హార్డ్నెస్ వచ్చింది ప్రాపర్టీ. చూడండి, కొడతా ఉన్న ఎక్కడ పగలదు, ఎంతైనా సాగుతుంది, కానీ గట్టిగా ఉంటుంది, వెండిలాగా అయిపోతుంది. అది వెండి ఏ రకంగా అయితే కొడతానో అదే సేమ్ అంతా ఆ సాగుడంతా ఆ లక్షణాలు వచ్చేస్తాయి. బాగా మెత్తదనం ఉండేది పోతుంది, ఈ రకంగా లక్షణాలు వస్తాయి. ఓకే, చూడండి, ఇది తగరం. మనం తగరాన్ని ఈ రకంగానే శుద్ధి చేసుకోవాలి, అంతేగాని ఆ నూనెలో పోసి, ఈ నూనెలో పోసి, ఇప్ప నూనెలో పోసి, ఇవి వాటి వల్ల ఏమీ కూడా మంచి నూనెలో పోసే వాటి వల్ల తగరము మారదు, తగరం యొక్క ప్రాపర్టీస్ ఏం మారవు. అందులో ఉండే కల్మషాలు పోతాయేమో కానీ, తగరం కొద్ది తెల్లగవుతుందేమో కానీ, మీరు చేసేటువంటి ఇవన్నీ కూడా వైద్య ప్రక్రియలు, దాని ద్వారా తగరం కట్ అవ్వదు. ఇప్పుడు తగరం కట్టింది అయితే టెంపరేచర్ ఒకటి పెరగలేదు. ఇది పెంచడానికి ఇంతవరకు ఇదంతా మొత్తం ఈ ప్రాపర్టీస్ చూడండి, వెండిలాగా ఎంత గట్టిగా ఉందో. ఈ ప్రాపర్టీస్ అంతా రావడానికి ఒకే ఒక్క సింగిల్ కెమికల్.
అది ల్యాబ్లో దొరుకుతుంది. మ్యాక్సిమం ల్యాబొరేటరీస్లో అన్ని ల్యాబుల్లోనూ దొరుకుతుంది. చాలా సాధారణమైన కెమికల్, మనకి పెద్దగా కష్టపడే పని కూడా లేదు. ఎనీ ల్యాబ్లో దొరుకుతుంది అది. చూడండి, దాన్ని అట్టాగా ఎంత సాగొడుతుందని చూడండి. మామూలు తగరం అయితే ఇప్పటికి చాలా సాగిపోద్ది. ఇది కొద్ది గట్టిదనం వచ్చింది, వెండిలాగా తయారైందనమాట. మీరు రసవాద ప్రక్రియలో తగరాన్ని ఎప్పుడు వాడినా ఇటువంటి తగరాన్నే వాడుకోవాలి, అప్పుడు అది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు సున్నం చేయాలనుకోండి, ఇలా గట్టిపడినటువంటి కట్టు కట్టినటువంటి ఈ తగరాన్ని వాడుకుంటే మీ సున్నం పనిచేస్తుంది. అలాగే సింధూరం, అలాగే ఏదైనా చేసుకోండి. తగరానికి ముందు రసవాద ప్రక్రియలో దాని యొక్క మైనస్ పాయింట్స్ అన్నీ తీయాలి. అదే రసవాద ప్రక్రియలో శుద్ధి అంటే. ఇప్పుడు ఇదేం యాసిడ్ ప్రూఫ్ ఉండదు, అంటే మన తగరం ప్రాపర్టీస్ అలాగే ఉంటాయి, ప్రాపర్టీస్ ఏం చావు. దీనికి మనం టెంపరేచర్ పెంచుకోగలిగితే, చూడండి నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను, ఇది ఉండదు. నైట్రిక్ యాసిడ్కి మామూలు తగరంలాగా ఇది కూడా వెళ్ళిపోతుంది, ఏమీ యాసిడ్ ప్రూఫ్ ఏమి ఉండదు. యాసిడ్ ప్రూఫ్ ఉంటే ఇబ్బంది, ఎందుకంటే యాసిడ్ ప్రూఫ్ ఉంటే అది సిల్వర్గా అవ్వదు. కాబట్టి మనకి యాసిడ్ ప్రూఫ్ ఉండకూడదు. దీనికి పాలు తెప్పించి టెంపరేచర్ తెప్పిస్తే సరిపోద్ది. ఓకే, అంటే నైట్రిక్ వేసి గీట్లో యాసిడ్ వేసి కానీ పాలు వచ్చేలాగా చేసుకొని టెంపరేచర్ పెంచగలిగితే ఇది సరిపోతుంది. ఇది రసవాద పరంగా శుద్ధి, తగరం యొక్క శుద్ధి కట్టు, తగరం యొక్క కట్టు, తగరం యొక్క శుద్ధి. దీన్ని ఇంకా ఈ తగరాన్ని కరిగించి నవక్షారం గ్రాసం కొడితే ఇంకా తెల్లగా వెండిలాగా అవుతుంది. కానీ అది నేను చేయలేదు, జస్ట్ ఎంతవరకే సార్, జస్ట్ మీ ఎడ్యుకేషన్ పర్పస్గా వీడియో చూపిస్తున్నాను. నమస్కారం.